తెచ్చిన కార్మిక చట్టాలు కార్మికులకి ప్రయోజనం చేకూర్చేవే. గతంలో ఒక ఐదేళ్ళు పనిచేస్తే గ్రాట్యుటీ వచ్చేది, ఇప్పుడు ఏడాదికే వస్తుంది. అలాగే మహిళల పని గంటలకు సంబంధించి వెసులుబాటు కల్పించాం. అలాగే అటు ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ హక్కులకు సంబంధించి గతంలో లేని హక్కులు ఇప్పుడు పొందుపరచబడ్డాయని ఈ కార్మిక చట్టాన్ని సమర్థిస్తున్న వాళ్ళు అంటున్నారు. మీకున్న అభ్యంతరాలు ఏంటి సార్? దీనివల్ల నష్టం అంటున్నారు కదా, ఎలా నష్టం అని?
ఇప్పుడు కార్మిక చట్టాలు భారతదేశంలో ఎవరి దయాదాక్షిణ్యం కాదండి.
సార్.
బ్రిటిష్ కాలంలో నుంచి కార్మిక వర్గం పోరాడుతుంది. సమాన పనికి సమాన వేతనం బ్రిటిష్ కాలంలో వచ్చింది. కనీస వేతనాల చట్టం బ్రిటిష్ కాలంలో వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత బోనస్, గ్రాట్యుటీ, ఆ ఫ్యాక్టరీస్ యాక్ట్ ఇట్లాంటివన్నీ కూడా వచ్చేసినాయి. ఈరోజు కార్మిక వర్గం యొక్క ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి దాని స్థానంలో నాలుగు స్మృతులు, మనుస్మృతి లాగా కార్మిక స్మృతులు పెట్టినారు నాలుగు. ఈ నాలుగు స్మృతుల్లో ఏదైతే కార్మిక చట్టాల్లో ఉండాల్సినటువంటి సారాంశం ఉందో, కార్మిక చట్టాల్లో కార్మికులకు అనుకూలమైన అంశాలు ఉన్నాయో అవి తొలగింపబడ్డాయి. అవి తొలగించబడి పైకి చూడడానికి మేము చాలా మంచి చేసినామని చెప్తారు వాళ్ళు. అసలు ఒక్క కార్మిక సంఘంతో చర్చించారా వీళ్ళు? ఏ కార్మిక సంఘం కనీసం బిఎఫ్ఐ బిఎంఎస్ అయినా చర్చించిందా? ఏ కార్మికుల యొక్క అభిప్రాయం తీసుకోకుండా కేవలం యజమానుల సంఘం తయారు చేస్తే దాన్ని కార్మికుల నెత్తి మీద రుద్దడానికి చేస్తున్న ప్రయత్నం తప్ప ఇంకోటి కాదు. ఇది చాలా అన్యాయమైంది. ఇప్పుడు వర్క్మెన్ కాంపెన్సేషన్ యాక్ట్ ఉందండి, కార్మికుల యొక్క నష్టపరిహార చట్టం. కార్మికుల నష్టపరిహార చట్టం ఇంతకుముందు స్ట్రైట్ వే యజమాని మీద కేసు పెట్టేటువంటి అవకాశం ఉండింది, ఇప్పుడు లేదట్లా. దానికి ఓ నానా తతంగం పెట్టినారు. అల్టిమేట్గా ఏమవుతుందంటే కార్మికుడు చనిపోతాడు, ఆ యజమాని మీద కేసు పెట్టడానికి ఆరు నెలల్లో ఎంతో టైం ఇచ్చారు, ఆ తర్వాత నీరు గారిపోతుంది. అంటే యజమానుల యొక్క దయ మా అదృష్టం, కార్మికుల యొక్క అదృష్టం. కనీస వేతనాల చట్టం అన్నారు. గతంలో కనీస వేతనాల చట్టం ఎట్టుండింది? కనీస వేతనాల చట్టంలో ప్రభుత్వము ఒక కమిటీని నియమిస్తుంది. ఆ కమిటీ ఆ కార్మికుల యొక్క ధరల పెరుగుదల, జీవన ప్రమాణం దృష్టిలో పెట్టుకొని, ఇతర ప్రజల యొక్క జీవన ప్రమాణాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వేతనాలు నిర్ణయించేవాళ్ళు ధరల పెరుగుదలను బట్టి. ఇప్పుడేమంటున్నారు, నేషనల్ ఆవరేజ్ మినిమం వేజ్ అయితే ఉంటుందో అది సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం చేస్తుంది. దానికి లోప దానికి తక్కువ కాకుండా చూస్తారంట. నేషనల్ మినిమం వేజ్ ఇప్పుడు ఏడు వేల చిల్లర ఉందండి. నన్ను అడగండి, నా నన్ను మిమ్మల్ని అడుగుతున్నాను నేను, అసలు భారతదేశంలో కార్మికుడు ఏడు వేల రూపాయలతో పనిచేయాలంటే బతుకుతాడా వాడు?
Sir.
కాబట్టి కనీస వేతనాల్లో అన్యాయము, పని గంటల్లో అన్యాయము, బోనస్, గ్రాట్యుటీ. ఇప్పుడేం చెప్తున్నారు, గిగ్ వర్కర్స్ గ్రాట్యుటీ పెట్టినారంట. నేను అడుగుతున్నాను, సిన్సియారిటీ ఉంటే స్కీమ్ వర్కర్లు ఉన్నారండి దేశంలో, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు దాదాపు కోటి మంది ఉన్నారు దేశంలో.
Okay.
ఈ కోటి మంది గ్రాట్యుటీ ఇస్తున్నారా సెంట్రల్ గవర్నమెంట్?
Okay.
ఏమిటి దగా?
Okay.
దగా చేయడం తప్ప ఏం కాదు. ఇది కార్మికుల సానుకూలత అనే పేరుతో యజమానులకు ఊడిగం చేయడం, యజమానులకు అనుకూలంగా చట్టాలు చేయడం, ఇంతకుముందు ఉండే చట్టాలన్నింటినీ రద్దు చేయడం, ఇరవై తొమ్మిది చట్టాలు రద్దు చేసి వాళ్ళ దయా మా అదృష్టం అన్నట్టుగా కార్మిక చట్టాలు చేయడాన్ని మాత్రం కార్మిక వర్గం అంగీకరించదు.
ఓకే, right రైట్ గారు యూపీఏ హయాంలో కూడా ఈ తరహా నిర్ణయాలు జరిగినప్పుడు మాట్లాడలేదు అంటున్నారు.
దివిస్ దివిస్ ల్యాబొరేటరీ దివిస్ ల్యాబొరేటరీస్ దివిస్ ల్యాబొరేటరీస్ లో ఎంతమందిని తీసేస్తారు? అట్లా ట్రేడ్ యూనియన్ పెట్టంగానే తీసేస్తారు.
ఓకే
ఇది యూపీఏ హయాంలో జరిగింది,
ఇప్పుడు
రైట్.
ఎన్డీఏ హయాంలో కాదు.
రెండోది రెండోది మీరు ఆరోపిస్తున్నట్టుగా ఇందులో ఇబ్బందులు ఏమీ లేవు, ఇంకా సంక్షేమం పెరిగింది అంటున్నారు కార్మికులకి.
ప్రకాష్ రెడ్డి గారు ఖచ్చితంగా గౌరవిస్తున్నా నేను, ఆయన పట్ల వ్యక్తిగతంగా నేను గౌరవం ఉంది, కానీ ఆయన తెలుసుకోకుండా వచ్చాడు సబ్జెక్టు. ఇప్పుడు కార్మిక చట్టాల యొక్క సవరణ ఇదే చేసింది. బీజేపీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ అనేటువంటి ఒక చట్టాన్ని సవరించారు తప్ప ఇప్పుడు ఇరవై తొమ్మిది చట్టాలను సవరించింది ఇప్పుడే. అంటే చట్టాల సవరణ పార్లమెంట్లో ఇంతకుముందు ఆమోదిస్తే అమలు జరిగింది రెండు రోజుల నుంచి.
ఓకే.
కాబట్టి పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు తెలుసుకోవాలా. రెండవది ఏమిటంటే కార్మిక సంఘాల యొక్క ఏర్పాట్లో ఆంక్షలు వచ్చేసినాయి, కార్మిక సంఘాల గుర్తింపులో ఆంక్షలు వచ్చేసినాయి, కార్మికులు దాదాపు సమ్మె చేయలేనటువంటి పరిస్థితికి ఈ చట్టాలు ఈ నాలుగు కోట్లలో పెట్టేసినారు. ఆ తర్వాత ఆ కార్మిక నష్టపరిహార చట్టంలో మార్పులు జరిగాయి, కార్మికుల కనీస వేతనాల చట్టంలో మార్పులు జరిగాయి, పని చేసి తీరాలా అనేటువంటి ఒక పద్ధతి వచ్చేసింది. ఆ ఫ్యాక్టరీ ఇన్స్పెక్టరేట్ యొక్క పరి ఏది పర్యవేక్షణ ఇన్స్పెక్షన్స్ దాంట్లో మార్పులు వచ్చేసినాయి. కాబట్టి మొత్తం ఒక ఒక సర్పానికి ఉండేటువంటి కూరలు బీకేస్తే ఆ సర్పం ఏం చేస్తుంది? దాన్ని నెత్తి మీద కొడతారు. ఇప్పుడు ఈ నాలుగు కోడ్లు, నాలుగు స్మృతులు ఇవన్నీ కూడా యజమానుల యొక్క స్మృతులు తప్ప కార్మికులకు అనుకూలమైన స్మృతులు కావు ఇవి.
ఓకే.
కాబట్టి కార్మిక వర్గం ఏదో ఇంతకుముందు వ్యతిరేకించింది, ఇప్పుడు ఇంతకుముందు వ్యతిరేకిస్తూ ఈ నాలుగు సంవత్సరాలుగా ఇదే రాద్ధాంతం జరుగుతుంది. ఇప్పుడు ఏమంటే సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ ఆధ్వర్యంలో ధైర్యం చేసి అమలు చేసి తీరుతాం ఏమైతే, ఎందుకంటే అదానీలు, అంబానీలు రాజపోషకులు వీళ్ళకు, కాబట్టి వాళ్ళు కనపడుతున్నారు, ఫ్యాక్టరీ యజమానులు కనపడుతున్నారు.
Okay.
కాబట్టి వాళ్ళకు అనుకూలంగా కార్మిక వ్యతిరేకమైనటువంటి అంశాలతో కూడినటువంటి కోడ్లు తప్ప ఇవి కార్మికులకు అనుకూలమైన అంశాలు చట్టాలు నుండి తొలగించారు.
Okay.
నేను చెప్తున్నాను, ఏ బిఎంఎస్ మీకు అనుకూలంగా ఇంతకుముందు ఉంది కదా, బిఎంఎస్తో చర్చించారా?
Okay.
లేదు కదా. ఏ కార్మిక సంఘం చర్చించలేదు. కార్మికుల యొక్క మనోభిప్రాయాలు ఎట్లా తెలుసుకుంటారు మీరు? యజమానుల సంఘం పెడితే అవన్నీ కూడా ఆమోదిస్తారా?
Okay.
కాబట్టి నూటికి నూరు శాతం ఇది కార్మికులకు ఆమోదయోగ్యమైనటువంటి స్మృతులు కావు. ఈ కోడ్లు మాత్రం కార్మికులు అంగీకరించేటువంటివి కాదు.
Okay. Okay.
నేను అడుగుతున్నాను, ఇంతకుముందు ప్రకాష్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీకు ధైర్యం ఉంటే మీరు అంగన్వాడీలకు, ఆశాలకు, లేదా మీ తరఫున ఎంప్లాయ్ చేయబడుతున్నటువంటి ఈ మొత్తం స్కీమ్ వర్కర్లకు గ్రాట్యుటీ ఇస్తున్నాం మేమని చెప్పండి.
Okay. ఓకే.
చెప్తారా ఇప్పుడు వాళ్ళందరికీ ఇంప్లిమెంట్ చేస్తామని?
Okay. ఓకే.
వాళ్ళకి కనీస వేతనాలు లేవు, వాళ్ళకి ఎలాంటి హక్కులు లేవు, వాళ్ళేమో బానిసలుగా ఉండాలా, కార్మికులేమో బానిసలుగా పనిచేయాలా,
అంటే గపూర్ గారు
సార్, అంగ అంగన్ అంగన్వాడీ కేంద్రాలు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోనే కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తారు.
యజమానులకు అనుకూలంగా ఉండాలా. ఏం చట్టాలండి ఇవి?
అంటే కేవలం ఇది ఇంకా నోటిఫై చేయలేదు తుది నిబంధనల్ని, ముసాయిదా నిబంధనలు తిరిగి నోటిఫై చేసి కార్మిక సంఘాల నుంచి అభిప్రాయాలు తీసుకోవాలని కేంద్రం నిర్ణయించిందంటున్నారు. అలాగే వచ్చే సంవత్సరం మార్చి నాటికి నిబంధనలు రూపొందించే అవకాశం ఉందంటున్నారు. మరి మీ అభ్యంతరాలు తెలియజేస్తారా? ఇంకా నోటిఫై చేయలేనప్పుడు
ఇంకేమి
ఇప్పుడు కాదు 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 సార్, కొంచెం వినండి ప్రకాష్ రెడ్డి గారు.
అంత ఫైనలైజ్ అయిందని ఎట్లా అనుకుంటారండి?
సార్,
ఇప్పుడు ఇది ఎందుకు ఫోకస్ అయ్యి ముందుకు వచ్చింది అంటే త్రీ డేస్ కిందట సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫై చేసింది ఇంప్లిమెంట్ చేస్తున్నామని.
Yes sir.
కాబట్టి ఇంప్లిమెంటేషన్లోకి వచ్చేసినాయి. ఆమోదించడం ఎప్పుడో ఆమోదించారు పార్లమెంట్లో, ఇప్పుడు నోటిఫై చేశారు.
Okay.
కాబట్టి పాత చట్టాలు ఇరవై తొమ్మిది రద్దు అయిపోయినాయి, కొత్త నాలుగు లేబర్ కోడ్లు ఇంప్లిమెంట్ అవుతున్నాయని. లే రూల్స్ కూడా రూపొందించారండి. రూల్స్ ఏమి మళ్ళీ కొత్తగా నిబంధనలు రూపొందించేదేమి లేదు, నిబంధనలు కూడా రూపొందించారు,
ఇంకా డీసెంట్రలైజ్ చేశారు సార్. ఇప్పుడు ఇంకా
Okay.
నిబంధనలు ఆమోదించారు. నా పాయింట్ అంతా ఒకటి ఏమంటే, ఎప్పటికి కానీ ఇప్పుడు కార్మికుడి యొక్క జీవితానికి సంబంధించిన ఇష్యూ అండి. ప్రకాష్ రెడ్డి గారు పెద్దలు ఏమంటున్నారు, ఇరవై ఐదు వేలకు తక్కువ ఎక్కడ లేదంటున్నాడు. నేను అడుగుతున్నాను, మీరు ఒక సబర్బన్ టౌన్ లేదా ఒక జిల్లా సెంటర్ పోయి షాప్లో గుమాస్తున్నాడు కానీ ఎంత జీతం ఉందో, లేదా ఒక హోటల్లో పనిచేసే మామూలు కార్మికుడిని అడిగాని ఎంత జీతం ఉందో, ఏడు వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు ఇది ఈరోజు జీతాలు.
Okay.
సగం కడుపుతో బతుకుతున్నారు, అర్ధాకలితో బతుకుతున్నారు. ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో అయితే కనీస వేతనాలు ఇరవై సంవత్సరాలు ఏంటంటే సవరింపబడలేదు.
Okay.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చట్టంలో ఏం చెప్తుందంటే national average minimum wage, national minimum wage to be decided by central government.
Okay.
ఎంత వాళ్ళు డిసైడ్ చేసింది ప్రకాష్ రెడ్డి గారు రెఫర్ చేసుకోండి, ఇప్పుడు కాకపోయినా ఇంటికి పోయిన తర్వాత రెఫర్ చేయండి.
నా దగ్గర ఉన్నాయి సార్, నా దగ్గర
Okay.
ఏడు వేల ఐదు వందల రూపాయలు సెంట్రల్ మినిమం వేజ్.
ఉన్నాయి సార్ అవి
కాబట్టి ఇప్పుడు స్టేట్ మినిమం వేజ్ కాదు, National minimum wage.
సార్.
Okay.
కాబట్టి ఇవన్నీ కూడా కార్మిక సంఘాలతో చర్చిస్తే మీకు వాస్తవాలు తెలుస్తాయి. కాంట్రాక్ట్ చట్టం ఉంది, contract abolition regulation act, ఆ దాని కింద పర్మనెంట్ చేయాలా, పోయింది అది.
Okay.
ఆ
Okay.
ఇప్పుడు అది ఇంకా స్ట్రిక్ట్ చేశారు సార్.
తర్వాత వీళ్ళు అగ్రిగేట్
ఇప్పుడు ఈ
Okay.
అదేది ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పెట్టేసినారు.
చట్టాలు అది ఇంకా మంచి మరింత స్ట్రింజెంట్ అయింది. అది మరింత చట్టాలు పదునైనాయి ఇప్పుడు దీంట్లో. ఈ కొత్త చట్టాలు అది మరింత పదునుగా ఉన్నాయి ఇప్పుడు. అవి మీరు
స్ట్రింజెంట్ కాలేదు సార్
Okay.
మీరు మొత్తం మొత్తం చూస్తే అర్థమవుతుంది,
ప్రకాష్ రెడ్డి గారు, మీకు ఆ
Okay.
అది ఇంకా మరింత పదునైన చట్టాలు ఇప్పుడు అవి.
ప్రజలందరూ ఓట్లు వేస్తున్నారండి, ఆ కార్మికులందరూ ఓట్లు వేయకపోతే ఇంతమంది గెలవరు మీరు.
Okay.
ఆ కార్మికులు మీకే ఓట్లు వేస్తున్నారు, మాకేయడం లేదు.
అరే మళ్ళీ ఎందుకు
Okay.
కానీ మీ మీ రూపాన్ని గ్రహించడంలో పొరపాటు అయిపోతుంది.
Right Gafoor గారు.
కాబట్టి దయచేసి కార్మికుల్ని దృష్టిలో పెట్టుకోండి. మాకేం మినిమం వేజ్ మాకేం రాదు, కార్మికుల దృష్టిలో పెట్టుకోండి, కార్మిక సంఘాలతో చర్చించండి, న్యాయం చేసినారు మాకు అనిపించుకోండి.
ఓకే. ఓకే. ఓకే.
కాదు వాళ్ళ హృదయాలు మండుతున్నా మాకేముంది, మాకు పక్కన అదాని అంబానీ చాలా అనుకుంటారా?
గపూర్ గారు గపూర్ గారు
రాబోయే కాలంలో వా మ్యూజిక్ ఫేస్ చేస్తారు మీరే కదా.
గపూర్ గారు అంటే ఉద్యోగులకి ఉద్యోగులు ఉద్యోగులకి చేతికొచ్చే జీతం తగ్గుతుంది అంటే హోమ్ టేక్ జీతం తగ్గుతుంది అంటున్నారు.
కార్మికులందరూ రోడ్ల మీదకి వచ్చిన తర్వాత మీరే సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఏం తగ్గ సార్?
నిజంగా అది వాస్తవమేనా?
ఆ జీతం జీతం తగ్గుతుందని నేను చెప్పలేదండి, జీతం తగ్గుతుందని నేను చెప్పలేదు.
కాదు బయట అది బాగా ప్రచారం అవుతుంది.
నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు నేషనల్ మినిమం వేజ్ పేరుతో ఒక ఒక ఏడు వేల ఐదు వందలు అటు ఇట్లో నిర్ణయం చేసి ఉంది ఇప్పటికే. ఆ జీతం కంటే ఎక్కువ ఇచ్చేవాడు ఏం చేస్తాడు? తప్పించుకుంటాడు. ఇప్పుడు లేదా నాకు అవసరం లేదు నువ్వు అంటాడు. వీరికేమో పని ఉంది, నిరుద్యోగం సమస్య చాలా తీవ్రంగా ఉంది ఈ దేశంలో.
ఓకే.
కాబట్టి అయ్యా పనిలో పెట్టుకోండి, అయ్యా పనిలో పెట్టుకోమంటే ఇంత ఇవ్వలేరయ్యా నాకు నష్టం వస్తుంది అంటాడు. ఆ రకంగా అంటే లెక్క ప్రకారంగా మీకు ఇచ్చేటువంటి పే స్లిప్లో తగ్గదు, కానీ ఉద్యోగం పోతుంది. ఉద్యోగం పోయేప్పుడు అనివార్యంగా తక్కువ వేతనానికి అంగీకరించాల్సి వస్తుంది.
ఓకే.
కాబట్టి పని గంటలు పెరిగాయి, తర్వాత మినిమం వేజ్ తగ్గుతాయి, ఉపాధి గ్యారంటీ ఉండదు, తర్వాత కార్మికుల యొక్క నష్టపరిహార చట్టం మారిపోతుంది, చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ఇట్లాంటివన్నీ కూడా దయచేసి నేను చెప్పేది ఏమంటే ప్రకాష్ రెడ్డి గారు నేను మాట్లాడుకోవడం కాదు, కేంద్ర ప్రభుత్వము కార్మిక శాఖ మంత్రి ఇంత దుర్మార్గమైనటువంటి చట్టాలు చేసే ముందు కార్మిక సంఘాలతో, వాళ్ళ బిఎంఎస్తో సహా కార్మిక సంఘాలతో చర్చిస్తే కార్మికుల యొక్క మనోభిప్రాయాలు తెలుస్తాయి, ఆ రూపంలో చేయాలా.
Okay. Right. Okay. Okay.
అదేమి కాదు మాకు Majority ఉంది మేము చేస్తామంటారా?
Okay. Right.
నిజమే, మెజార్టీ చేస్తారు, కార్మికులు కూడా తిరగబడతారు, జరగబోయే పరిణామాలకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలా.
Okay. Right. Prakash.